వస్తున్నాయి సో దాన్ని ఆధారం చేస్తూ మేము నిన్న ఈ కూడా దాని సెర్చ్ ఆపరేషన్స్ కొనసాగించాము ఇక్కడ మన పట్టున అనుకున్న ఉన్న లంకల్లోనూ అదే గోదావరి మధ్యలో ఉన్న లంక ప్రాంతాల్లోనూ కూడా ఈ రావులపాలెం బ్రిడ్జ్ నుంచి దిగులుకి అలాగే పైన ఓబలంక వరకు ఆ టవర్ లైన్ వరకు కూడా మేము అన్ని క్షణంగా తనిఖీ చేయడం జరిగింది ఎక్కడ ఏ విధమైన జాడలు మాకు కనిపించలేదు సింపులి ఆదు కానీ దాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కానీ చూస్తామని చెప్పారు కానీ వాళ్ళు కన్ఫర్మ్ చేయలేకపోతున్నారు అదేం చూసేదాన్ని అదేవిధంగా అది ఎక్కడైనా చంపిన చంపించాడు కానీ ఏవి కూడా మాకు లభించలేదు సో దీని మీద మేము మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకుని అందరం కూర్చుని మా ఆఫీసర్లు మా కొలీగ్స్ మా ఈ ఆఫీస్లో ఈ రోజుల నుంచి పాల్గొన్న సిబ్బంది అందరం కూడా కూర్చుని అసలు దీని మీద ఒక రివ్యూ చేసుకొని నెక్స్ట్ చర్యలు ఏం తీసుకోవాలనేది కూడా మేము నిర్ణయించుకుంటాం సో ఈ సందర్భంగా నేను ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే మీ ద్వారా మీడియా ద్వారా ప్రజలందరి కూడా ఎవరు కూడా ఈ చిరుకుపలి విషయమై భయాందోళన చెందవలసిన అవసరం లేదు అటవీ అటువైరకు అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటుంది దీన్ని బట్టి బంధించడానికి కానీ లేదా అది క్షమంగా వెళ్ళిపోవడానికి కాకపోతే అది ఖచ్చితంగా ఈ ప్రదేశంలో ఉంది అనే నిర్ధారణ కావాలి మనకి అయిన మన దాన్ని పట్టుకునే చర్యలు మేము తీసుకుంటాం ఈ సందర్భంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీడియాలో అనవసరమైన సోషల్ మీడియాలో అనవసరమైన విషయాలన్నీ కూడా ఫేక్ క్లిప్పింగ్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నారు దీనివలన ప్రజల్లో అనవసరమైన భయాందోళన రేకెత్తించడం ప్లస్ మా సిబ్బంది యొక్క కాన్సన్ట్రేషన్ మేము దాన్ని ఎక్కడ ఉంది ఏంటి అని వెతకడం దాన్ని ఏ విధంగా ఈ ప్రాబ్లంను మేము సాల్వ్ చేయాలని చెప్పి మా ప్రయత్నాల్లో మేము ఉంటున్నాం ఇటువంటి తప్పుడు వార్తలు ప్రచారం చేయడం ద్వారా మా యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బైన ప్రమాదం ఉంది ఎందుకంటే మేము అక్కడ కూడా వెళ్ళాలి ఎఫర్ట్ అంతా కూడా అక్కడ కూడా పెట్టవలసి ఉంటుంది అందుకని చెప్పి దయచేసి అటువంటి అసత్య ప్రచారం చేయొద్దు సో అటువంటి వాళ్ళు చేసినట్లయితే మీ ఇన్స్టాగ్రామ్ నేను పోస్ట్ చేసిన వాళ్ళ ఐడియలు ఇవన్నీ కనిపిస్తున్నాయి క్లియర్గా మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మేము మీద కఠిన చర్యలు తీసుకోగలం సైబర్ క్రైమ్ కింద ఎందుకంటే మీరు అధికారులని ప్రజల్ని అందరినీ కూడా తప్పుదావ పట్టిస్తున్నారు వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని మీరు వృధా చేస్తున్నారు సో దయచేసి ఎవరు కూడా సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు ప్రచారం చేయొద్దు అలాగే వదంతులు నమ్మవలసిన అవసరం లేదు మా దగ్గర ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అటువైశాక వాళ్ళని మీరు కన్ఫర్మ్ చేసుకోండి అంతేగాని ఎవడో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే దాన్ని బట్టి మాత్రం మీరు మళ్ళా దాన్ని వేరే గ్రూపులకు సర్క్యులేట్ చేయడం అటువంటి పనులు చేయొద్దు థ్యాంక్ యూ ఇలాంటి ప్రదేశంలో ఉండలేవు తడి ప్రదేశము ఇలాంటి బురద ప్రదేశంలో చిరుతపులు బతకలేవు వాడికి పొడి ప్రదేశము మెట్ట ప్రాంతము చెట్ల కొమ్మలు అలాంటి ప్రదేశంలో ఉండగలుగుతుంది ఇలాంటి ప్రదేశానికి చిరుతపులి వచ్చినా ఇక్కడే ఉండటం అనేది కాకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది కానీ ఇలాంటి ప్రదేశంలో ఉండలేదు అసలు समझ में हेलो हाँ सर ओके तेलुगु मालूम ते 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 नहीं न हिंदी ओनली हिंदी इधर में चेता चेता रखते हैं टाइगर का जीरा है हाँ पेड़ में रहता है मालूम है

तोड़ा पीपल आफ्टर 4:00 क्लॉक बाहर से नए आया अम्मा सुनो सुनो आफ्टर 4:00 क्लॉक बाहर में नए आते हैं इधर इधर रख दो आउटसाइड का इसको नहीं दे नहीं दे दो समझ में आता क्या समझ में आता बोलो उसको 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 बोलो मैं क्या हैं अब उसको बोलो बच्चारा जानो वो बाहरी